Praise the lord. nijamainswaram October 22, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ కాలు చిక్కుబడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 26వ వచనం. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు ఇక్కడ మన కాలు జారిపోకుండా ఆయన మనల్ని కాపాడుతానంటున్నారు. ఎప్పుడు అనంటే మనము ఆయన్నే ఆధారం చేసుకొని ఉండినప్పుడు. ఇప్పుడు మనం పడకుండా ఉండాలి అంటే ఒకటి ఏదైతే ఒక దన్ను పట్టుకుంటామో అలాగే మనము ఈ లోకంలో జారి పడిపోకుండా, ఏ లోకంలో నుంచి అయితే దేవుడు మనల్ని ప్రత్యేకపరిచారో మరలా ఆ వెనుకటి జీవితంలోనికి వెళ్ళిపోకుండా, పడిపోకుండా, తొట్టిల్లిపోకుండా ఉండడానికి దేవుణ్ణి మనం పట్టుకోవాలి. దేవుడు మనకి ఆధారం అవ్వాలి. ఆయన మీద మనం ఆనుకోవాలి. ఆయన చేతిని మనం పట్టుకుంటే మరలా దేవుడు మనల్ని పడిపోకుండా కాపాడుతాను అని అంటున్నారు. ఒకవేళ మనం లోకంలో మరలా పడిపోతే ఎక్కడికి వెళ్తాము, ఎక్కడికి చివరికి పడిపోతామో మనకు తెలుసు. అందుకే దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. దేవుణ్ణి పట్టుకునే వాళ్ళు ఎక్కడ కూడా పడిపోకుండా దేవుడు కాపాడుతారు అని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, దేవుని యొక్క ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వాళ్ళంట సుఖ జీవనంను కలిగిన సంవత్సరాలు, దీర్ఘ ఆయువును, అలాగే మనశ్శాంతిని కలిగి ఉంటారట. ఎప్పుడైతే దేవుని యొక్క దయను సత్యమును మనం మన జీవితంలో నుంచి మరి బయటికి విడిచిపెట్టకుండా మన జీవితంలో ఉంచి వాటిని అన్వయించుకున్నప్పుడు, వాటిని అభ్యసించుకున్నప్పుడు, అవి మన శరీరానికి, మన జీవితానికి ఒక ఆభరణంగా చేసుకున్నప్పుడు, మన కంఠానికి కంఠభూషణంగా చేసుకున్నప్పుడు, మన హృదయంలో ఆ యొక్క వాక్యాన్ని ముద్రించుకొని వాటిని మన హృదయమైన పలక మీద వ్రాసుకున్నప్పుడు దేవుని దృష్టి యందు, మనుషుల దృష్టి యందు మనము దయనొందుతామంట. మంచి పేరు అనేది మనకు వస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, దేవుని యొక్క జ్ఞానానికి మనం లోబడాలి. ఆ జ్ఞానాన్ని మనము నేర్చుకోవాలి. ఆ జ్ఞానాన్ని మనము అభ్యసించుకోవాలి. అంతే తప్ప మన సొంత బుద్ధిని ఆధారం చేసుకొని ఉండకూడదు. దేవుని మీద నమ్మకం ఉంచాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన ప్రవర్తన అంతటి మీద కూడా దేవునికే అధికారం ఇవ్వాలని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు ఆయన మన త్రోవల్ని సరళం చేస్తారంట. ఎక్కడ కూడా దేవుని జ్ఞానానికి మించిన జ్ఞానం లేదు కదా, కాబట్టి నేనే జ్ఞానిని అని అనుకోవద్దని దేవుడు మనకు తెలియపరుస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని మనం విడిచిపెట్టాలి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము కాపాడబడాలి, నిత్యత్వానికి చేర్చబడాలి అంటే దేవుని వాక్యమును మనము పట్టుకోవాలి. దేవునికి మన జీవితం మీద అధికారం ఇచ్చి ఆయన యొక్క కాపుదలను నిరంతరం మనం అనుభవించాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనుడు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.